వెంకటలక్ష్మి, మాది కూచిపూడి అండి. నేను ఆర్ఎంపీ డాక్టర్గా చేస్తాను. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా సత్సంగం చెప్పానండి బాబా గారి గురించి. నాకు బాబా గారి కళ్ళలో కనిపించి పదమూడు పూరీలు చేసి పెట్టమని చెప్పారని చెప్పాను, చేసి పెట్టాను కూడాను. అది లాస్ట్ టైం చెప్పానండి. అయితే నాకు లాస్ట్ టైం వచ్చినప్పటికీ కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చి హాస్పిటల్కి వెళ్తే సర్జరీ చేయాలని చెప్పారు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత బాబా గారి స్తూపం దగ్గర పదకొండు ప్రదక్షిణలు చేసి సాయి ధన్వంతరి మంత్రం చెప్పుకుంటూ పదకొండు ప్రదక్షిణలు చేసి అనుకున్నాను, సర్జరీ బాగా జరిగితే ఏ ఇబ్బంది లేకుండా ఉంటే వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తానని అనుకున్నాను. ఆ రోజు మొదలుకుని ఈ రోజు వరకు కూడా నైటు స్నానం చేసి బాబా గారి ఊది ధరించి కొంచెం నోట్లో వేసుకుని కొంచెం పొట్టకు రాసుకుని పడుకుంటాను. లాస్ట్ టైం వన్ ఇయర్ నుంచి చేస్తున్నానండి ఇట్లా. ఒక టూ మంత్స్ బ్యాక్ నేను మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాను, ఆపరేషన్ ప్రిపేర్ అయ్యి. కానీ స్కాన్ చేసి డాక్టర్ గారు ఆశ్చర్యపోయారు, అసలు లోపల ఏమీ లేదు, అంతా చాలా క్లియర్గా ఉంది, నీకు అసలు సర్జరీ లేదు అనున్నారు, అవసరం లేదన్నారండి. నాకు ఏడుపు వచ్చేసింది. సాయిరామ్ సాయి,
సద్గురు సాయినాథ్ మహారాజ్.
సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. చాలా విషయాల్లో నాకు మేలు చేసి పెట్టారు సాయి, నాకు చాలా సంతోషంగా ఉంది. బాబా గారిని జీవితంలో నేను మర్చిపోను, నాకు ఆయన తోడుగా ఉంటాడని ఎప్పటికీ నేను అనుకుంటున్నాను సాయి. ఇప్పుడు కూడా నేను ఇల్లు కట్టుకుంటున్నాను, అది సగంలో ఉంది. ఇప్పుడు బాబా గారు నా మాట్లాడాను, ఊది తీసుకెళ్ళి మొత్తం చల్లి హారతి ఇవ్వమ్మా, నీకే ఇబ్బంది ఉండదు, మొత్తం పూర్తవుతుందని చెప్పారు సాయి. సాయిరామ్ సాయి.
ప్రదర్శన చేస్తారు ప్రదర్శన.
ఇప్పుడు ప్రదక్షిణలు ఇంకా చేయలేదు సాయి. నేను ఇప్పుడు సుధాకర్ సాయి గారిని అడిగితే నాకు ఇంకా సర్జరీ అసలు అవసరం లేదే అన్నారు. నేను నూట ఎనిమిది చేస్తానన్నాను, మరి నేను చెయ్యాలా అవసరం లేదంటే, లేదమ్మా చెయ్యండి మీరు, అసలు ఆపరేషన్ అవసరం లేదన్నారు కదా, అయితే బాగుంటే మీరు చేస్తాన్నారు, అసలు ఏదీ లేకుండా చేశారు కాబట్టి ఒక ప్రదక్షిణ ఎక్కువే చెయ్యండి, మీకు బాబా గారు తోడుంటారని నాకు చెప్పారు. సాయిరామ్ సాయి.
సద్గురు సాయినాథ్
మహారాజ్ కి జై.
జై.